ప్రజా రాజధాని అమరావతిలో రిపబ్లిక్ డే వేడుకల నిర్వహణకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. జాతీయ జెండా ఎగురవేసేందుకు ఇరవై ఎకరాలలో parade గ్రౌండ్ రెడీ చేశారు. ఈసారి పరేడ్లో తమ ప్రతిభను కనబరిచేందుకు పది మార్చింగ్ కంటింజెంట్ బృందాలు ఉదయం సాయంత్రం అనే తేడా లేకుండా రిహార్సల్స్ చేస్తున్నాయి. అమరావతిలో ఆహ్లాదకర వాతావరణంలో రిపబ్లిక్ డే జరుపుకోవడం సంతోషంగా ఉందని APSP Commandant PV Hanumanthu తెలిపారు. పరేడ్లో ఐదు ఆర్మ్డ్, ఐదు నాన్ ఆర్మ్డ్ కంటింజెంట్ బృందాలు పాల్గొంటున్నారు.
ఆగేది లేదు ఎదురే అడ్డేమున్నా, ఆగేది లేదు ఎవరాపాలనుకున్నా, ఆగేది లేదు ఎదురే అడ్డేమున్నా, ఆగేది లేదు ఎవరాపాలనుకున్నా.
ఈసారి కేరళ పోలీస్ టీం రిపబ్లిక్ డే వేడుకల్లో కవాతు చేయబోతున్నారంటున్న APSP Commandant PV హనుమంతుతో మా siti twenty four by seven ప్రతినిధి గాలిబ్ ఫేస్ టు ఫేస్.
అమరావతిలో జరుగుతున్న రిపబ్లిక్ డే వేడుకల నేపథ్యంలోని పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేపడుతున్నారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయిన పరిస్థితి ఉంది. అయితే ఈ రిపబ్లిక్ డే వేడుకల నేపథ్యంలోని పెద్ద ఎత్తున కంటెస్టెంట్లు పాల్గొంటున్నారు. ఇందుకు సంబంధించిన parade కూడా కొనసాగుతుంది. మనతో మాట్లాడటానికి అసిస్టెంట్ కమాండెంట్ హనుమంతరావు గారు ఉన్నారు. సార్, ఈ అమరావతిలో జరుగుతున్న ఈ రిపబ్లిక్ డే parade కోసం ఎంతమంది కంటెస్టెంట్లు పాల్గొంటున్నారు? దానికి సంబంధించి ఎలా parade జరుగుతుంది?
మన డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం ఆంధ్రప్రదేశ్ హెడ్ క్వార్టర్స్ అమరావతిలో మొట్టమొదటిసారిగా హెడ్ క్వార్టర్స్లో జరుగుతున్నటువంటి ఈ కొత్త parade గ్రౌండ్లో పది కంటింజెంట్స్ పాల్గొంటున్నాయి. గత నాలుగు రోజుల నుంచి ప్రాక్టీస్ కూడా జరుగుతుంది. ఇండియన్ ఆర్మీ కంటింజెంట్ ఒకటి ఉంటుంది, రెండవదిగా సిఆర్పిఎఫ్ కంటింజెంట్, మూడవదిగా ప్రతి సంవత్సరం కూడా మనం పక్క స్టేట్ నుంచి ఒక కంటింజెంట్ తెచ్చుకుంటాం ఎంహెచ్ఏ ఆర్డర్స్ ప్రకారంగా. ఈసారి మన కేరళ స్టేట్ నుంచి కంటింజెంట్ వచ్చింది మూడవది. నాలుగవది మన Andhra Pradesh special police second battalion Kurnool, ఐదవదిగా విశాఖపట్నం సిక్స్టీన్త్ బెటాలియన్. ఐదు ఆర్ముడ్ కంటింజెంట్స్. ఐదు అన్ఆర్ముడ్ కంటింజెంట్స్లో ఒకటేమో ఎన్సిసి బాయ్స్, రెండవది ఎన్సిసి గర్ల్స్, మూడవది social welfare schools residential Andhra Pradesh, నాలుగవది భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్, ఐదవదిగా యూత్ రెడ్ క్రాస్. ఇట్లా టోటల్ పది కంటింజెంట్స్ గత నాలుగు రోజుల నుంచి మన ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ హానరబుల్ ఐజీపీ శ్రీమతి బి రాజకుమారి ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రాక్టీస్ జరుగుతుంది. ఎప్పుడు లేని విధంగా మాకు ఒక సంతోషకరమైనటువంటి విషయం మీకు చెప్పదలుచుకున్నాము. ప్రతి సంవత్సరం కూడా మేము ఇదే సెలబ్రేషన్స్ని మన మున్సిపల్ గ్రౌండ్ విజయవాడలో జరుపుకునే వాళ్ళము. అయితే అక్కడ చాలా వేడి ఉండేది. ఇక్కడ అసలు ఈ రోజు వరకు కూడా మాకు నాలుగు రోజులు అయిపోయింది, ఇంత చెమట కూడా పట్టలేదు. చల్లని గాలి, వాతావరణం మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. కంటింజెంట్లో ఉన్నటువంటి మా ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు కూడా ఒక్కరు కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా హ్యాపీగా మంచి వాతావరణంలో ఈ కూలింగ్ చూడండి, చల్లగా గాలి వస్తుంది. మా అదృష్టం అనుకుంటున్నాం మేము. ప్రతి సంవత్సరం పెరేడ్ వస్తుందంటే భయపడే వాళ్ళం. ఇప్పుడు పెరేడ్ వస్తుందంటే చా ఈ ఇక్కడికి వచ్చిన తర్వాత నాలుగు రోజుల నుంచి ఈ వాతావరణంలో మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఈసారి ఈ పెరేడ్లో, ఈ సెలబ్రేషన్స్లో పాల్గొనడానికి గవర్నర్ గారు ముఖ్య అతిథిగా, గౌరవనీయ గవర్నర్ గారు ముఖ్య అతిథిగా పాల్గొంటారు. గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు, ఇంకా మా ఉన్నతాధికారులు పోలీస్ డిపార్ట్మెంట్లో గౌరవనీయ డీజీపీ గారు, రిమైనింగ్ అధికారులందరూ కూడా వస్తారు. చీఫ్ సెక్రటరీ గారు వస్తారు. ఇంకా చెప్తున్నారు అందరూ, మేము చెప్పకూడదు కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి రైతులు కూడా వస్తున్నారని, ఇంకా పబ్లిక్ కూడా వస్తున్నారని చెప్తున్నారు. ఈసారి మాత్రం చాలా ఘనంగా ఈ వేడుకలను జరుపుకోవడానికి సిద్ధం చేస్తున్నారు. ఈ ఇంత మంచి గ్రౌండ్ని మేము అక్కడ కూడా చూడలేదు, మున్సిపల్ గ్రౌండ్లో కూడా చూడలే. ఇంత నీట్గా వర్క్స్ జరుగుతున్నాయి, ఎప్పుడు లేని విధంగా ఈ ప్రశాంతమైన వాతావరణంలో ప్రతి కార్యక్రమంగా జరగాల్సిన టైం జరిగిపోతున్నాయి. మా బేస్ కూడా చాలా బాగా తయారు చేశారు, ఏమాత్రం మాకు ఇబ్బంది లేదు.
మున్సిపల్ స్టేడియంలో మనం చూస్తాం సార్ ట్రాక్, దానికంటే కొంచెం పెద్దదా ఇది? ఎలా ఉంది? దీనికి సంబంధించిన మెజర్మెంట్స్ ఎలా ఉంది?
ఇది చాలా పెద్దది. ఇది మెజర్మెంట్స్ గురించి నేను చెప్పలేను, కానీ అక్కడ ఓన్లీ మనకి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ట్రాక్ మీద స్టేడియం ఉంటుంది రౌండ్గా. ఇక్కడ అలా ఏం కాదు, చాలా పెద్ద పెద్దదిగా ఉంది సార్ ఈ గ్రౌండ్. ఈ గ్రౌండ్కి తగ్గట్టుగా అరేంజ్మెంట్స్ కూడా అలాగనే చేశారు. గ్రౌండ్ నీట్గా చదరంగా తయారు చేయడం అయితే, మీకు కావాల్సినవన్నీ ఏర్పాట్లు చేయడం అయితే చాలా బాగా చేశారు. ఇంకా జరుగుతూనే ఉన్నాయి, రోజు రోజుకు మార్పులు వస్తున్నాయి. ఫోర్త్ వాల్ పెట్టుకున్నాం, గ్రౌండ్ తయారు చేసుకున్నాం, వాళ్ళు చేయాల్సిన పనులు ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు. చాలా నీట్గా ఉంది ఈసారి.
సార్, ఒక్కొక్క కంటిస్టెంట్ ఏదైతే గ్రూప్ ఉంటుందో ఎంతమంది ఉంటారు, వాళ్ళకి సంబంధించి పెరేడ్లోని ఏ క్రమంగా వాళ్ళు వస్తారు, మొత్తం పెరేడ్ ఎంత సమయం ఉంటుంది?
parade అంటే అండి ఇక్కడ చెప్పాలంటే వాస్తవానికి రెండు గంటల నలభై నిమిషాలు పడుతుంది పెరేడ్. గంట నలభై నిమిషాలు, తొమ్మిది గంటలకు మొదలవుతుంది. అంటే మేము ఎయిట్ థర్టీకి మేము ఇక్కడ గ్రౌండ్లో నుంచి గ్రౌండ్లోకి వస్తాం, ఫోర్ట్ వాల్ వెనకాల నుంచి. యాక్చువల్లీ ఇది ఎయిట్ థర్టీ నుంచి టెన్ ఫార్టీకి పెరేడ్ అయిపోతుంది. ఒక్కొక్క కంటింజెంట్కి యాభై మూడు మంది ఉంటారు. పది కంటింజెంట్లకి ఐదు వందల ముప్పై మంది ఉంటారు. ఐదు వందల ముప్పై మంది ఒక కంటింజెంట్కి యాభై మూడు మంది చొప్పున పది కంటింజెంట్లకి ఐదు వందల ముప్పై మంది పెరేడ్ చేస్తున్నారు. అది కాకుండా ఇంకా బ్రాస్ బ్యాండ్లో వంద మంది ఉన్నారు, వంద మందికి పైన ఉన్నారు. ఇంకా పైప్ బ్యాండ్ ఉంటుంది, ట్యాబ్లోస్ ట్యాబ్లోస్ ఉన్నాయి. డిపార్ట్మెంట్ల తరపున ట్యాబ్లోస్ సుందరంగా అలంకరించి వాటిని తీసుకొని వస్తారు. చాలా బాగుంటుంది చూడడానికి.
సార్ ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటి వరకు ఒక స్టేడియంలోని నాలుగు గోడల మధ్య జరిగిన ప్రోగ్రాం ఇప్పుడు ఒక ఓపెన్ గ్రౌండ్లోని, అందులో అమరావతి రాజధానిలోని జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడటానికి భారీ మొత్తంలో ఉంటారు. ఖచ్చితంగా అందరినీ మీరు పూర్తి స్థాయిలో అట్రాక్ట్ చేసి కూడా పెరేడ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇందులో parade ఎక్కడి నుంచి ఎక్కడ స్టార్ట్ అవుతుంది అనేది ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఈ మధ్యలో ఫోర్ట్ వాల్ ఎందుకండి, ఫోర్ట్ వాల్ వెనకాల నుంచి మా గ్రౌండ్లోకి ఎంటర్ అవుతారు. ఎంటర్ అయిన తర్వాత బేస్ మీద నిలబడతారు. బేస్ మీద నిలబడిన తర్వాత అక్కడ మా parade ప్రోగ్రాం ప్రకారంగా వాళ్ళు కదంతాలు చేసి అక్కడ తమ్మ అవుతారు. అక్కడ మేము సెట్ చేసుకుంటాం నీట్గా వాళ్ళు నిలబడినటువంటి ప్లేస్ని. వాళ్ళు నిలబడిన తర్వాత ఆ తర్వాత వన్ బై వన్ అడ్జుటెంట్ గారు కాల్ ఉంటుంది. అడ్జుటెంట్ తర్వాత మా టూ ఐసీ గారు ఉంటారు, parade కమాండర్ గారు ఉంటారు. వన్ బై వన్ మా ప్రోగ్రాం ప్రకారంగా షెడ్యూల్ ప్రకారంగా జరుగుతుంది. అక్కడ మొదలైనటువంటి parade ఇలా రౌండ్ అయ్యి ఇలా వస్తారు. ఈ ఇది సెల్యూటింగ్ బేస్. సెల్యూటింగ్ బేస్ ముందు ఇక్కడ గవర్నర్ గారికి, గౌరవనీయ గవర్నర్ గారికి డైరెక్ట్గా సెల్యూట్ చేసుకుంటూ ఇక్కడ ముందు నుంచి వెళ్ళిపోయి అలా రౌండ్ తిరిగి అలా మళ్ళీ వాళ్ళు నిలబడినటువంటి బేస్ మీదకి వచ్చేస్తారు. ఇక్కడ మీడియా పాయింట్ కూడా ఇక్కడే పెట్టారు, ఎప్పుడు పెట్టినట్టే పెట్టారు. చాలా బాగా జరుగుతుందండి. ఇంతకు ముందు కంటే ఈ సంవత్సరం చాలా సెలబ్రేషన్స్ చాలా బాగుంటాయి, మీరు చూస్తారు.
ఎస్ సార్, parade కమాండెంట్గా ఈసారి ఎవరు పోతున్నారు
Doctor R Sushmita I P S madam, Tamil Nadu యాక్చువల్గా మన ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. మేడం గారు ఈసారి మేడం శ్రీమతి సుష్మిత గారు చేస్తున్నారు parade కమాండర్గా.
సార్? అంటే వేరే స్టేట్స్ నుంచి, మన కేరళ నుంచి వచ్చారు, ఆర్మీ, సిఆర్పిఎఫ్ నుంచి వచ్చారు, వాళ్ళ నుంచి రియాక్షన్ ఉంది సార్? ఈ ప్లేస్ కావచ్చు, ఇంత ఓపెన్ ఎక్కడ చూడని పరిస్థితి, వాళ్ళ నుంచి రియాక్షన్ మీరు తెలుసుకున్నారా?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి వాళ్ళు. ఇండియన్ ఆర్మీ వాళ్ళు కూడా మన కోఆపరేషన్ చాలా బాగుంది, సిఆర్పిఎఫ్ కోఆపరేషన్ బాగుంది, కేరళ వాళ్ళు చాలా కోఆపరేట్గా వాళ్ళు parade చేస్తున్నారు. చాలా బాగుందండి, చాలా బాగుంది. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, చాలా బాగుంది.
సార్, ఇక్కడ కూడా మనకి రిహార్సల్స్లో భాగంగా కొన్ని ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా సిద్ధం చేసినట్లు ఉన్నారు. ఎలా ఉంటాయి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ దానికి సంబంధించి సార్?
యాక్చువల్ నో నో లేదండి. ఇప్పుడు ఓన్లీ ఈ సంవత్సరం ప్రైజ్లు అంటే best armed contingent, second best armed contingent, best unarmed contingent, second best unarmed contingent, next tableaus వస్తాయండి. వాటిల్లో బెస్ట్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ట్యాబ్లోస్కి ఇస్తారండి, అంతవరకే. ఐడి parade ఉంటుంది. ఇండిపెండెన్స్ డే పెరేడ్కి ఉత్తమ స్కూళ్ళు విత్ ఉత్తమ టీచర్స్ ఉంటారండి, మెడల్స్ ఉంటాయండి.
అవును
మన స్టేట్ మొత్తం బాగా కష్టపడి పనిచేసిన ఆఫీసర్లకు మెడల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఈ ఆర్డీ పెరేడ్లో ఓన్లీ parade చేసిన వాళ్ళకు మాత్రమే ఈసారి ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఇండిపెండెన్స్ డేకి రిపబ్లిక్ డేకి పెరేడ్లో ఏదైనా డిఫరెన్స్ ఉంటుందా? ఇక్కడికి అక్కడికి మనకి ఏమైనా తేడాలు ఉంటాయా
తేడా ఏముండదండి. ఇండిపెండెన్స్ డే పెరేడ్కి మన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు ముఖ్య అతిథిగా వస్తారు. రిపబ్లిక్ డేకి మన గౌరవనీయ గవర్నర్ గారు ముఖ్య అతిథిగా వస్తారు. ఇంతే తేడా. parade అంతా సేమ్ ఉంటుందండి, ఏం తేడా ఉండదు.
సార్? ఇది ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్, ఎందుకంటే ఇక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ గవర్నర్ కోసం ఏర్పాటు చేస్తారు. మన విజువల్స్ కూడా స్పష్టంగా చూసుకోవచ్చు. ఆయనతో పాటు ఈ స్టేజ్ మీద ఎవరు ఆసీనులై ఉండే అవకాశాలు ఉంటాయి సార్?
ఇక్కడ మా పోలీస్ డిపార్ట్మెంట్లో సర్వోన్నతాధికారి గౌరవనీయులు మా మా ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారు మాత్రం సార్తో పాటు ఉంటారండి.
Okay
governor సార్తో ఉంటారు. శ్రీ హరీష్ కుమార్ గుప్తా సారు ఉంటారు.
okay sir, thank you sir, thank you.
right.
మనం విజువల్స్లో చూసుకోవచ్చు, ఫ్లాగ్ హాయిస్టింగ్ సంబంధించి కూడా రిహార్సల్స్ మనకి స్పష్టంగా కనబడుతున్నాయి. ఎందుకంటే గవర్నర్ దీనికి సంబంధించిన రిపబ్లిక్ డే రోజు ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు ఫ్లాగ్ హాయిస్టింగ్ స్టార్ట్ అవుతుంది. ఆ ఫ్లాగ్ హాయిస్టింగ్ సంబంధించి కూడా రిహార్సల్స్ చేస్తున్నారు. ఎందుకంటే ఏదైతే రిపబ్లిక్ డే రోజు ఎలాంటి మనము కార్యక్రమాలు చేపడతావో దానికి అనుగుణంగానే రిహార్సల్ జరుగుతుంది. అందులో భాగంగానే ఫ్లాగ్ హాయిస్టింగ్కి సంబంధించి కూడా ఆ ఫ్లాగ్ ఫోల్డింగ్ కావచ్చు, దానికి సంబంధించి లోపల ఫ్లవర్స్ పెడతాం, దానికి సంబంధించి మొత్తం మాత్రం పూర్తిగా ఇక్కడ ఏర్పాట్లు చేస్తారు. దీనికి ఫ్లాగ్ హాయిస్టింగ్ గవర్నర్ వచ్చి ఎలా చేస్తారు అనేది కూడా పూర్తి స్థాయిలోని రిహా రిహార్సల్స్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. మన విజువల్స్లో కూడా దానికి సంబంధించి కూడా విజువల్స్ చూసుకోవచ్చు. ఎస్, ఖచ్చితంగా గతంతో పోలిస్తే ఎప్పుడూ లేని విధంగా ఇంత పెద్ద ఓపెన్ గ్రౌండ్లోని parade జరగటం, దాంతోపాటు రిపబ్లిక్ డే వేడుకలు జరగటంపై పోలీసు ఉన్నతాధికారులే హర్షం వ్యక్తం చేసిన పరిస్థితి కనపడుతుంది. ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలోని మొత్తం పది కంటింజెంట్స్లు ఇందులో పాల్గొంటున్నారు. ఇందులో ఐదుగురు వరకు ఆర్ముడు, ఇంకో ఐదుగురు వరకు వచ్చేసరికల్లే అనార్ముడు సంబంధించి కూడా కంటింజెంట్స్ పాల్గొంటున్నారు. ఇందులో ప్రధానంగా ఈసారి కేరళ నుంచి మనకి కేరళ పోలీసు కంటింజెంట్స్ కూడా పాల్గొన్న పరిస్థితి కనపడుతుంది. ఇందులో ఆర్మీతో పాటు సిఆర్ఎఫ్ పాల్గొన్నారు. ఖచ్చితంగా ఇందుకు సంబంధించిన parade అద్భుతంగా నిర్వహించేందుకు కూడా పూర్తి స్థాయిలో రిహార్సల్స్ పూర్తి చేసినట్లుగా పోలీసు ఉన్నతాధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రంగాతో Galiib Reports, siti twenty four into seven, Amaravati.
అంతులేని ఆ అంతరిక్షమే దాటి శూన్యంలో కనిపించే ఓ గమ్యం, లోకమున్నను లేకపోయినను నా పయనం, భయమే దాటి బదులే చెప్పే నీ సమయం. ఆగేది లేదు ఎదురే అడ్డేమున్నా, ఆగేది లేదు ఎవరాపాలనుకున్నా, ఆగేది లేదు ఎదురే అడ్డేమున్నా, ఆగేది లేదు ఎవరాపాలనుకున్నా. చరిత్రలన్నీ తిరగరాయి, స్థితిగతుల్ని మార్చివేయి, విశ్వసించు విశ్వముందిరా, నిష్క్రమించనేల నేడు నిర్ణయించుకోరా, న్యాయమేదో నిర్వచించరా. హే, పడి పడి లేవలేక లేచినప్పుడే విజేత, ఓటమేక గెలుపు మార్గం. వెన్ను చూపబోక ముందు ముళ్ళ బాటలున్నా ప్రాణమంత పిడికిలవ్వగా సాగిపోవో తీరా, భవితే మనదిరా, ధర్మం నిలుపరా, ధర్మం నిలుపరా, సాగిపోవో తీరా, భవితే మనదిరా, ధర్మం నిలుపరా, ధర్మం నిలుపరా.
మరిన్ని అప్డేట్స్ కోసం subscribe to Siti twenty four into seven.